శైలి చెప్పినట్టుగా కాలం మహావేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది కార్యక్రమం మొదలవుతుందా అనుకున్నంతసేపు పట్టకుండా మూడు రోజులు గడిచిపోయింది అప్పుడు ఎన్ని యుగాలు గడిచిపోతున్నాయో ఎన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయో లెక్కలేదు అందుకే కాలం ఒక అనంత ప్రభావం అంతము లేని ప్రవాహం అది ఎప్పుడైనా నదులు కూడా ఎండిపోతాయేమో గాని నదిలో ప్రవాహం ఆగిపోతుందేమో కానీ కాల ప్రవాహం ఆడదు అందుకే ఉన్న నాలుగు రోజులు సద్వినియోగం చేసుకోవాలి ఇవాళ ఈ కాలాన్ని ఎవరైనా దురదృష్టవంతులు సద్వినియోగం చేస్తూనే ఉన్నట్లేదు మళ్లీ వాళ్ళు ఏ జన్మ వెళ్ళిపోతారో తెలియదు ఈ మానవ జన్మ మళ్ళీ వస్తుందనే నమ్మకం అంత తేలికగా లేదట ఎందుకంటే మానవుడు తెలియకుండానే మాయలో పడిపోతాడు కోరికలు వెంటపడతాడు చెయ్యవలసిన పనులు చేరాడు జీవితం అంటే ఎటువంటిది ఓ పక్కన బాల్యమంతా విద్యాభ్యాసాలు ఆటలు నిద్ర వీటితో గడుస్తుంది తీర యువనంలోకి వచ్చిన తర్వాత మనకి జన్మనిచ్చిన పరమాత్ముడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామనే లోపు ఉద్యోగాలు ఈ గ్రీన్ కార్డులు వేసాలు సిటిజన్షిప్పులు మళ్ళీ అందరూ ఉద్యోగంలో డబ్బు వచ్చిన తర్వాత దాన్ని ఎలా పోగు చేసి ఎండు కొనుక్కుందాం ఏదో అదృష్టం అంటే చెన్నీళ్ళు దాంతోపాటు పెద్దళ్ళు ఇలా ఈ వీళ్ళు మెయింటైన్ చేయాలి ఇవన్నీ అయ్యే వాడి పిల్లలు వచ్చేస్తారు నాకు కొత్త బాధ్యత అంటాడు కొన్ని పిల్లలకి పెళ్లి చేశాక మనవలు మనవరాడు ఏది నాలుగు రాళ్ళు అనిపేసుకోవడమే ఒకటి మనవలు మనం రాళ్ళు మళ్ళీ ఈ రాళ్ళ నుంచి బయటపడేలోపు వీడి తీసుకెళ్ళి ఏదో పవిత్ర ప్రదేశంలో పాతి పెట్టడమో తగలపెట్టడమో చేస్తారు దాంతో ఎలా అయిపోతాం మన జీవితం అర్థమైపోతుంది అందుకని రాత్రి పగలు సంధ్యా సమయములనే తేడా లేకుండా ఆయువు పొంచి పొంచి కాలపురుషుడు అపహరిస్తున్నాడు ముసలితనం ఎటువంటి అన్నారు వ్యాగ్రీవ తిష్టటి జరా జర ముసలితనము ఆడపులిలాగా పొంచి ఉండి టక్కన పట్టుకుంటుంది అన్నారు పులిలో మగపులి భయంకరంగా వేటాడదు ఒక్క ఆడపులి మాత్రమే చాలా తీవ్రంగా వేటాడు అది ఏం చేస్తుంది అనమాట నక్కి నక్కి వచ్చి సమయం చూసి గొంతు పెట్టేస్తుంది వాడి జంతువుని ఇంకా జంతువు విడిపించుకోలేదు అందుకే వేటాడేటప్పుడు మగ పులి కంటే ఆడపులి డేంజర్ అన్నారు ఆడవాడు చాలా మంచివాడు మనం వాళ్ళే పులి అలా కాదు కొంప ముంచేస్తుంది అఫ్కోర్స్ కొంతమంది భూలోకంలో మానవ లోకంలో ఉన్న ఆడ కొంతమంది ఉంటారు అన్నమాట ఇక వాళ్ళ దగ్గర ఫోన్ వచ్చిందంటే అడిగి తెచ్చిపోదాం అందువల్ల అది పక్కన పెడితే సాధారణంగా ఈ వేటాడే జంతువుల్లో ఆడపిలికి ఎక్కువ ప్రమాదకరమైన లక్ష్యం ఉంటుంది ముసలితనాన్ని జరా అంటే ముసలితనాన్ని వ్యాఘ్రి ఆడపులి వల్లే టిష్టతి కూర్చుని ఉంటుంది అన్నారు అది ఎలా అయితే కక్కర పడుతుందో ముసలితనం అని అలా పట్టుకుంటుంది అనగా ఏంటనమాట నిన్నటిదాకా తల వెంట్రుకలు ఉంటాయి ఇవాళ ఒక్క రోజులో పోవచ్చు కొంతమంది చూడండి నలభై యాభై ఏళ్ళు వచ్చేదాకా బాగానే ఉన్నాం అనుకుంటాడు ఏ క్షణంలో మార్పు వచ్చేస్తుంది తెలియదు చుట్టులో మార్పు వస్తుంది కట్టులో మార్పు వస్తుంది పట్టుదో మార్పు వస్తుంది శరీరంలో అన్ని మార్పులు వచ్చేస్తాయి ఇంకా అక్కడి నుంచి గురువు గారు మా అక్కడ నడవలేకపోతుంది భోజనం నవ్వలేకపోతుంది లోట్లో నీళ్లు పోయాలి అని ఎన్ని సమస్యలు వస్తున్నాయి ఇవన్నీ ఏంటంటే వార్ధంక్యంలో తెలియకుండా వచ్చే లక్షణాలు ఇప్పుడు కూడా చాలా ఆశ్చర్యం అనమాట చాలా మంది చూస్తూ ఉంటాం కదా నేను అక్కడ దాకా ఎంతో యువకులు ఉంటాడు ఈ క్షణంలో ముసలాడైపోతాడు నన్ను నొక్కని పక్కన ఎక్కువ మంది చూస్తే ఎక్కువ మంది ముసలితో పట్టుకుంటుంది అనమాట అసలు నడవలేని స్థితి కొంతమందికి ఇది ఇప్పుడు నేను పైన తిన్న దూకితే ఆయన కంగారు పడుతున్నాను నేను చురుకుతున్న శరీరానికి ఎలా ఉంటుందో చూపించడానికి ఇవి దూకాను మళ్ళీ అయ్యాక దూకి చూపిస్తాను మీరేం కంగారు పడితే అంటే పడగ కాబట్టి శరీరంలో ఎన్నో మార్పులు తెచ్చే ఈ కాలమును గుర్తిరి వీలున్నంత వరకు ఎంతో కొంత భగవంతుడి కోసం కేటాయించు భగవత్ కథలు అర్చన చెయ్యి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకో మూడు రోజులు చక్కగా ఈ బాలాజీ ఆలయంలో పరమ పవిత్రమైన సప్తశత్రు వీరు కన్నా మీ జీవితం ధైర్యమైపోయింది అమ్మవారి గురించి ఒక అక్షరం కన్నా పాపం పోతున్నారు ఏకైకం అక్షరం బావాత కదా ఒక్కొక్క అక్షరము గొప్ప గొప్ప పాతకములను నాశనం చేస్తుంది అని పురోక్తం చెప్పబడింది ఉక్తము అంటే చెప్పబడింది పురోక్తము బాగా చెప్పబడింది ఏమని చెప్పబడింది ఈ పురాణములలో ఒక్కొక్క అక్షరము మహాపాతకములను తొలగిస్తుంది అని చెప్పబడింది ఎవరి చేత శృతుల చేత వేదముల చేత చెప్పబడింది